Welcome to Sanyadha T V. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఈ మేళాలో భక్తులు శుద్ధి, ఆధ్యాత్మిక వృద్ధి కోసం ప్రయాగ్రాజ్లోని పవిత్ర త్రివేణి సంగమంలో ఉంటున్నారు. ఖగోళ శాస్త్ర గణనల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా ప్రత్యేకమైనది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి కనిపించే నక్షత్ర రాశి అమెరికా ఈ మేళాలో కనిపించింది. మహాకుంభమేళా హిందూ పురాణాలలో కేంద్రీకృతమై ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజా సమావేశం. సమాజంలో ప్రధానంగా సన్యాసులు, సాధువులు, కల్పవాసులు మరియు అన్ని వర్గాల యాత్రికులు పాల్గొంటారు. అయితే మాజీ మంత్రి మల్లారెడ్డి పుణ్యస్నానం పాల్గొనడం జరిగింది. చామకూరు మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి, జేఎంసీ మాజీ మేయర్ మేకల కావ్య గారు బంధుమిత్రులతో ఉత్తరప్రదేశ్లోని వారణాసి కాశీపట్టణం శ్రీ కాశీ విశ్వనాథాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది.